జరిగింది. వారం కాదు కదా, నెలలు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి, ఐదు సంవత్సరాలు పూర్తి టైం కూడా అయిపోయింది. దాని దరిమిలా మధ్యలో జీపీఎస్ అని గ్యారెంటీ పెన్షన్ స్కీమ్ అని తీసుకురావడం జరిగింది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎవరూ కూడా వద్దని చెప్పినా కూడా పెడచెవిన పెట్టి మా మాట వినకుండా అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో దాన్ని అసెంబ్లీలో పెట్టి జీపీఎస్ విధానాన్ని పాస్ చేసుకోవడము చేయడం జరిగింది. అయితే ఎప్పుడు కూడా ఓపీఎస్ కావాలని ఉద్యోగ సంఘాలందరూ కూడా ఎన్ని మీటింగ్లు పెట్టినా కూడా జరిగింది. దాదాపు సిపిఎస్ మీద సిపిఎస్ ఎంప్లాయీస్ కూడా పిలుచుకొని ఉద్యోగ సంఘాన్ని కూడా పది పన్నెండు మీటింగ్లు జరగడం జరిగింది. ఏ ఒక్క మీటింగ్లో కూడా సిపిఎస్ వద్దని చెప్పి ఓపీఎస్ అంటే ఓపీఎస్ అడుగులుగా వేయకుండా మేము చెప్పిందే తీసుకోవాలి, జీపీఎస్ఏ ప్రధానము, మీకు ఇదే మెరుగైందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఉద్యోగ లోకంలో ఎవరు కూడా దాన్ని వ్యతిరేకించడం జరిగింది, ఎవరు కూడా మాకు వద్దని చెప్పడం జరిగింది. దానికి ఆప్షన్ ఏమంటే కూడా ఏ ఉద్యోగి కూడా ఆప్షన్ ఇయ్యలే జీపీఎస్ కావాలని. కాబట్టి అది ఆనాటి ఇచ్చిన ప్రభుత్వంలో ఇచ్చిన జీవోను ఈ ముఖ్యమంత్రి గారు జాయిన్ అయిన రోజున పన్నెండవ తేదీ జాయిన్ అయ్యి ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తే అదే రోజు జీవోను విడుదల చేయడం జరిగింది డేట్తో. మరి అది కాక నిన్న లేక మొన్న గజెట్లో నూట తొంభై ఏడు దాని గజెట్ను కూడా రెండు వందల తొంభై ఆరు పెట్టి అమలు చేస్తున్నామని చెప్పిన. మరి ఏదో గత ప్రభుత్వం ఇచ్చిందని ఈ ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో అమలు చేసే ప్రసక్తి లేదు. ఈ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా క్యాన్వాస్లో ఉన్నప్పుడు ఉద్యోగులు సిపిఎస్ అందరూ కూడా అక్కడక్కడ అడిగితే తప్పకుండా మీకు మెరుగైంది చేస్తాను, ఖచ్చితంగా మీకు మేలు జరిగే విధంగా తీసుకొస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ దిశగా ముఖ్యమంత్రి గారు అడుగులు వేస్తున్నారన్న దానికి నిన్న చెప్పిన దానికే అభ్యంతరాలు పెట్టడమే నిదర్శనం అని చెప్తున్నాం. ఆ దిశగా మరి ముఖ్యమంత్రి గారు కూడా అడుగులు వేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. మరి సిపిఎస్ నుంచి ఓపీఎస్ దిశగా ఎంత వీలుంటే ఉద్యోగులు ఉపయోగపడగా మెరుగైనదిగా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఆ దిశగా ముఖ్యమంత్రి గారు ఇస్తారని కూడా మాకు సంతోషదాయకంగా ఆనందదాయకంగా కూడా, ఎందుకంటే అభ్యంతరాలు పెట్టడం వల్లే ఒక ముఖ్య కారణం అని కూడా తెలియజేసుకుంటున్నాము. అదే అని ఎన్నో రోజులు ఆందోళన చేయడం జరిగింది. ఒకటి కాదు కదా, మా పెన్షనర్స్కి అయితే పదహైదు తేదీ పదహారో తేదీ జీతాలు పడేది పెన్షనర్స్కు. మరి అటువంటిది ఈ ప్రభుత్వం వచ్చిన ఎంటబడే ఒకటి రెండు రోజుల్లోనే ఆల్మోస్ట్ పెన్షనర్స్ కూడా అందరికీ జీతాలు పడే జరిగింది. మరి అదే దిశగా రాబో కాలం కూడా ఒకటో తేదీ అందరికీ కూడా జీతాలు పడే విధంగా ఉండాలని. అయితే మేము ఎక్కువగా ఈ ప్రభుత్వమే గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు రెండు వేల పదహారులో జియో ఎంఎస్ నెంబర్ అని నూట తొంభై ఏడు ఇచ్చి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్కు ఫస్ట్ తారీఖు వాళ్ళకి జీతాలు వేసి ఇవ్వని జీవో వేయడం జరిగింది. ఆ తరపున రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అవుట్సోర్స్ కాంట్రాక్టర్లకు పెన్షన్స్కు ఫస్ట్ జీతాలు వచ్చేటి, ఆ తర్వాత మాకు వచ్చేటి. మేము కూడా ఆ దిశగానే ఇప్పుడు కూడా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కంటింజెంట్ అదేవిధంగా పెన్షనర్స్.